Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. నాగర్ కర్నూలు జిల్లా CM సొంత గ్రామం కొండారెడ్డిపల్లిలో ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి. కొండారెడ్డిపల్లిలో ఎస్సీ రిజర్వ్డ్ 15 మంది పోటీ చేయక మల్లెపాకుల వెంకటయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వెంకటయ్య మాట్లాడుతూ, ఇంత పెద్ద గౌరవాన్ని నాకు దక్కించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పుకొచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి గారి క్లాస్మేట్ అయిన మల్లెపాకుల వెంకటయ్య గారు తన చిన్ననాటి స్నేహితుడిగా సీఎం రేవంత్ రెడ్డి సర్పంచ్గా ఆయనకు పోటీ చేయాలని ఒక ఆలోచన విధానంతోనే వెంకటయ్యను బరిలో నిల్చోబెట్టారు. ఇప్పటికే కొండారెడ్డిపల్లిలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఈ తరుణంలోని ఏకగ్రీవం జరగాలంటే రాష్ట్రం మొత్తం కూడా ఇలాంటి ఆలోచన విధానంతో ముందుకు వెళ్ళాలని ఒక ఆలోచన విధానంతో కొండారెడ్డిపల్లిలో ఏకగ్రీవ ఎన్నికలు జరిగాయి. పైసా ఖర్చు లేకుండా, ప్రచారం లేకుండా, టైం వేస్ట్ కాకుండా ఈజీగా జరిగినటువంటి ఈ ఎలక్షన్లు చాలా రాష్ట్రం మొత్తం కూడా ఒక సంచలనాత్మకంగా మారింది. సో ఈ విషయాలన్నీ మాట్లాడుతూ వెంకటయ్య భావోద్వేగానికి గురయ్యారు. ఆయన మాటల్లో, ఇంత పెద్ద అదృష్టాన్ని నాకు దక్కినందుకు చాలా గర్వంగా ఉంది. ఇలాంటి అదృష్టాన్ని నాకు ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పుకొచ్చి ఆయన మాటల్లో ఏం చెప్పారో మనం విందాం.
మల్లెపాకుల వెంకటయ్య నా పేరు. ఈ గ్రామంలో పుట్టినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. నా మీద నమ్మకం ఉంచి నన్ను ఏకగ్రీవంగా సర్పంచ్ని ఎన్నుకున్నందుకు మా సీఎం సార్కు, మా కేవీ రెడ్డి సార్కు, ఎల్లవేళలా గ్రామ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మా గ్రామాభివృద్ధికి తోడ్పడతానని మనస్ఫూర్తిగా చెప్తాను. నేను ఫస్ట్ మా సార్తో, కేవీఎం సార్తో జల సాధన సమితి అని పెట్టి కృష్ణా జలాల కోసం కాలువ నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఎల్లూరుకి వెళ్ళి లిఫ్ట్ ఇరిగేషన్ ఉందా, దానికోసము సారు 10-15 రోజులు నిరాహార దీక్ష చేసిండు. ఆ టైంలో జనాల ప్రతి ఒక్క విలేజ్కి పోయి ప్రతి ఒక్క పౌరునిగా గ్రామస్తులను కలిసి కదిలించి పోరాటాలు ఉధృతంగా చేసినాము, ధర్నాలు చేసినాము, రాస్తారోకలు చేసినాము. దానివల్లనే ఈరోజు ఈ జలాలు, కృష్ణా జలాలు మన ఏరియాకు వచ్చినాయి. సారు మేము ప్రజల సహకారంతో సారు ఆధ్వర్యంలో చేసినాం. తర్వాత నన్ను సర్పంచ్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మా కేవీఎం రెడ్డి సార్కు, మా సీఎం సార్కు, గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపు.
ఈరోజు కొండారెడ్డిపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ సంబంధించిన సర్పంచ్ కానీ వార్డు మెంబర్ మొత్తం ఏకగ్రీవంగా ఎన్నిక కావడం ఈ గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, 3 రోజుల క్రితం గ్రామంలో గ్రామస్తులందరూ యువకులు, యువజన సంఘాల వాళ్ళు, యువకులు, రైతులు, పెద్దలు, అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు కూర్చొని మనం ఎన్నిక కాకుండా ఈసారి చేసి ముఖ్యమంత్రి గారికి మనం బహుమతి ఇవ్వాలి. ఎందుకంటే ఈ 2 సంవత్సరాలలో వందల కోట్ల రూపాయలతోనే ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. దేశంలోనే ఆదర్శ గ్రామంగా ఒక మోడల్ విలేజ్గా దీన్ని తయారు చేయాలనే దృఢ నిశ్చయంతో ఉన్న ముఖ్యమంత్రి గారు కాబట్టి ఆయనకు మన గ్రామస్తులందరూ సహకారం అందిస్తే ఈ దేశంలో నెంబర్ 1 గ్రామంగా తీసుకురాగలుగుతాడు. ఇప్పటికే దేశంలో 2వ సోలార్ గ్రామంగా కూడా చేయడం జరిగింది గ్రామాన్ని. పెద్ద అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని ఈ గ్రామానికి నలుగు దిక్కుల నుంచి రోడ్స్ కానీ, కెనాల్స్ కానీ, నీళ్లు కానీ, ఇక్కడ మెయిన్ పాడి పరిశ్రమ ఉంటుంది కాబట్టి ఈ ఒక్క ఊరిని 6,500 లీటర్ల ఉత్పత్తి జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఒక వెటర్నరీ హాస్పిటల్ ఇవ్వడం జరిగింది వచ్చేసరికి. తర్వాత చిల్లింగ్ సెంటర్ 15,000 మిల్క్ చిల్లింగ్ సెంటర్ 15,000 లీటర్లు ఉంటే దాన్ని అప్గ్రేడ్ చేసి 30,000 లీటర్ల chilling centre, milk chilling centre చేయడం జరిగింది. ఈ విధంగా ఇతోధికంగా గ్రామంలో ఏది అడిగితే అది కాదనకుండా చేస్తున్నాడు కాబట్టి మనం ఆయనకు బహుమతిగా ఇచ్చి కృతజ్ఞత చూపించాలి అని ఒక ప్రతిపాదన పెట్టినప్పుడు గ్రామస్తులు మొన్న నిన్న అంతా కూడా చర్చ చేసి ఇది చాలా మంచి ఆలోచన ఉంది, మనం దేశంలో ఆయన ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనుకుంటుండు కాబట్టి మనం కూడా అందులో భాగస్వామ్యం కావాలి, ఆదర్శ గ్రామంగా ఉండాలి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఈ ఎన్నికల డబ్బు మద్యం ఏది లేకుండా మనము సాఫ్గా ఎన్నిక జరపాలనే నిర్ణయానికి గ్రామస్తులంతా ఆ నిర్ణయానికి రావడం వచ్చిన తర్వాత ఈరోజు అందరం కూర్చున్నాం. ఒక సర్పంచ్ 10 వార్డులకు 10 వార్డు సభ్యులను ఎన్నిక చేసుకున్నాం. అదేవిధంగా ఇవాళ ముఖ్యమంత్రి గారు 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలన్న దాన్ని ఆధారం చేసుకుని ఈ గ్రామంలోనే మొట్టమొదటి కొండారెడ్డిపల్లి నుంచి స్టార్ట్ కావాలని 5 జనరల్ వార్డు స్థానాలలో కూడా 3 స్థానాలకు బీసీలకు ఇచ్చి 60% బీసీలకు ఇచ్చి 2 జనరల్ స్థానాల్లో జనరల్ క్యాండిడేట్లు పోటీ చేసి మిగతా స్థానాలు 8 స్థానాల్లో కూడా బీసీలు కానీ ఎస్సీలు కానీ మిగతా అన్ని వర్గాల వారు పోటీ చేయడం జరిగింది. అందరూ సామరస్యంగా కలిసిమెలిసి మనస్ఫూర్తిగా సంతోషంగా పండుగ వాతావరణంలో ఈరోజు ఎన్నిక చేసుకోవడం జరిగింది. ఈ ఎన్నిక కూడా సర్పంచ్ నామినేషన్కు 1000 రూపాయలు కట్టిండు, వార్డు సభ్యులు 250, 500, అంటే మొత్తము 2-3 వేల రూపాయల ఖర్చుతో, అంటే ఎన్నికల నిబంధనలో ఉన్న ఒక వార్డు మెంబర్ ఖర్చు కన్నా తక్కువ ఖర్చుతోన ఈ ఎన్నిక పూర్తి చేసుకోగలిగాము. ఇది గర్వంగా ఉంది. గ్రామస్తులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ గ్రామస్తుల నిర్ణయం ఈ ఎన్నిక ముఖ్యమంత్రి గారికి బహుమానంగా ఇస్తుంది.